హలో అండి, welcome back to our channel H V S. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఉసిరికాయ చట్నీ. మామూలుగా ఈ కార్తీక మాసం నుంచి మనకి సంక్రాంతి వరకు ఈ ఉసిరికాయలు అనేది అవైలబుల్గా ఉంటుంది కదా. ఖచ్చితంగా ఈ సీ ఏ సీజన్లో వచ్చిన వాటినైనా ఖచ్చితంగా మనం తీసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే దాంట్లో చాలా వరకు మనకి మన బాడీకి కావాల్సిన మినరల్స్ అవన్నీ మనకి అందుతాయి కాబట్టి. ఇప్పుడు ఈ ఉసిరికాయ చట్నీ చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాము. ముందుగా ఉసిరికాయలని తీసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకునేది పెద్ద ఉసిరి. రాజ ఉసిరితో కూడా చేసుకుంటారు, కాకపోతే అది చాలా తక్కువ. అందులో కంటే ఈ పెద్ద ఉసిరిలోనే ఎక్కువ తింటే చాలా మంచిది కాబట్టి ఇది ఎక్కువగా చట్నీలు చేసుకొని పచ్చళ్ళు కానీ లేకపోతే వీటిని ఒరుగులాగా పెట్టుకొని కూడా చాలామంది సంవత్సరం అంతా తింటూ ఉంటారు. ఇది మామూలుగా అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంటి పక్కన ఆంటీ వాళ్ళు వాళ్ళు రాజమండ్రిలో ఉంటారట, వాళ్ళ తోట నుంచి తెచ్చినాయండి. చాలా వరకు నిండే, కాకపోతే అవి మేము తీసుకొని వచ్చేవరకు పాడైపోయాయి. ఇవి కూడా పాడైపోతాయి అని చెప్పేసి చట్నీ అనేది ప్రిపేర్ చేసుకున్నాము. ముందుగా ప్యాన్ తీసుకొని అందులో మెంతులు అనేది వేయించుకోవాలండి. మెంతులు ఒక్కొక్క ఒక స్పూన్ వరకు తీసుకుంటే, ఒక టీ స్పూన్ వరకు తీసుకుంటే సరిపోతుంది. అంటే ఇక్కడ ఉసిరికాయలు తీసుకున్నది చాలా తక్కువ కాబట్టి ఒక టీ స్పూన్ వరకు సరిపోతుంది. అవి కొంచెం రెడ్గా అయిన తర్వాత ఇందులో ఆవాలు అలాగే జీలకర్ర రెండింటిని కలిపి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మేము చాలా వరకు అయితే చట్నీలలో జీలకర్ర మెంతి పొడి వేసుకుంటాము, కాకపోతే ఇక్కడ కొత్తగా ఆవు పొడి కూడా వేసుకుంటున్నాము. మేమైతే డైరెక్ట్గా డ్రై చేయకుండా డ్రై రోస్ట్ చేయకుండా ఆవు పొడి వేసుకుంటామండి. కాకపోతే చాలామంది ఇలా రోస్ట్ చేసుకొని వేసుకుంటే ఆవ పొడి చాలా టేస్టీగా ఉంటుందన్నారు. అందుకని చెప్పేసి ఈసారి కొత్తగా ఇలా ఆవాలని డ్రై రోస్ట్ చేసేసి చట్నీలో అయితే వేసేసుకుంటున్నాము. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మామూలుగా అయితే మామూలుగా కంటే అయినా ఇంకా ఈ ఆవ పొడి కానివ్వండి, అలాగే వెల్లుల్లి కూడా బాగా కచ్చపచ్చగా దంచేసి వాటిని ఆయిల్లో వేసేసామండి. చాలా టేస్ట్ అనేది చాలా బాగుంది. ఇప్పుడు వేయించుకున్నదాన్ని చల్ల చేసుకోవాలంటే తర్వాత మనం పొడి చేసుకుంటే సరిపోతుంది. ఇది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ తీసుకోవాలండి. ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఇది మామూలుగా అయితే చాలామంది ఉసిరికాయలని వేయించుకున్నారు. అలా కాకుండా నూనె తక్కువగా పట్టాలి అంటే నేను చూపించిన మెథడ్లో చేసుకోండి. ఇది చాలా అందరికి చాలామంది తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి ఒక మంచి టిప్ అవుతుంది. ఎందుకంటే తక్కువ ఆయిల్లో మనం చట్నీ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పొడి బట్టతో బాగా తుడుచుకున్న తర్వాతనే ఉసిరికాయలు అనేది అందులో వేయాలండి. లేదు అంటే ఆయిల్ అనేది చిట్లిపోతుంది, బయటికి వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఒక తడి పొడి క్లాత్ తీసుకొని చక్కగా అన్నింటినీ ఉసిరికాయలన్నింటినీ తుడిచేసుకున్న తర్వాతనే మన ఆయిల్లో వేసేసుకోవాలి. ఒక్కసారి అటు ఇటు ఒకసారి టర్న్ చేసుకొని ఇప్పుడు మనం దీనిపైన ప్లేట్ అనేది పెట్టేసుకోవాలి. మామూలుగా అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసేసి డీప్ ఫ్రై చేస్తుంటారు కదా, అలా కాకుండా ఇలా అయితే టేస్ట్ బాగుంటుంది. అలాగే తక్కువ ఆయిల్లో మనం ఉసిరికాయలు అనేది ఉడికించుకోవచ్చు. ఇలా ఒకటి ప్లేట్ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్లేట్ అనేది ఏడ ఏడ ఉన్న ప్లేట్ అయితే వాటర్ అనేది కింద పడకుండా ఉంటుంది. ఈ వాటర్ హీట్ ఎక్కడం వల్ల అందులో ఉన్న ఆవిరి అనేది ఉసిరికాయలకు పట్టి అవి ఉసిరికాయలు అనేది కరెక్ట్గా మగ్గుతాయండి. సిమ్లో పెట్టేసుకొని ఇది ఈ ఉసిరికాయలు అనేది ఉడికించుకోవాలి. వాటర్ అనేది మధ్య మధ్యన చూసుకుంటూ ఉండాలండి. కొద్దిగా వేడైన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా పక్కకు పెట్టేసుకొని ప్లేట్ పక్కకు పెట్టేసుకొని టర్న్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక సైడ్ మాత్రమే ఉడికింటాయి కదా, ఇంకో సైడ్ మళ్ళీ ఉడికించుకోవాలంటే మళ్ళీ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రౌండ్గా తిప్పేసినాం అనుకోండి, చక్కగా ఈవెన్గా ఉసిరికాయలు అనేది మగ్గిపోతాయి. ఇది ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు చాలండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. మనం అనుకుంటాము ఉసిరికాయలు కొంచెం హార్డ్గా ఉంటాయి కాబట్టి డీప్ ఫ్రై చేస్తే ఇంకా ఫాస్ట్గా అయిపోతాయని, అలా ఏం కాదండి. ఒక పది నిమిషాలు అలా సిమ్లో పెట్టేసి ఈ ఈ పద్ధతిలో చేసుకున్నామంటే ఉసిరికాయలు అనేది చాలా మగ్ తొందరగా మగ్గిపోతాయి. ఇంకోటి కూడా చూశానండి, ఎవరికైనా ఇలా కూడా ఇబ్బంది అనుకుంటే కరెక్ట్గా ఈవెన్గా ఉడుకుతాయో లేవో లేకపోతే మా మాడిపోతాయో అనుకుంటే మన ఇడ్లీ కుక్కర్లో కూడా వాటర్ వేసేసి అన్ని ప్లేట్స్లలో ఈ ఉసిరికాయలన్నీ వేసి స్టీమ్కి పెట్టాలండి. మనం ఇడ్లీ ఎలా చేసుకుంటామో అదే మాదిరిగా మనం వాటిని మగ్గించుకోవచ్చండి. అలా మగ్గిన తర్వాత మళ్ళీ మిగతా ప్రాసెస్ అంతా సేమ్ చేసుకోవచ్చు. ఇలా మనం ఒకసారి టూ టైమ్స్ ఇలా ప్లేట్ తీసి చూసాం కదా, ఇలా మనం దాని చాకుతో ఇలా కుచ్చామంటే చూ చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉసిరికాయ అనేది విడిపోతుందండి, విత్తనం నుంచి విడిపోతుంది. ఇలా అయితే కరెక్ట్గా ఉడికిందని దాని అర్థం. ఇలా ఒకసారి చూసుకొని చెక్ మధ్య మధ్యన చెక్ చేసుకుంటూ ఉసిరికాయలు అనేది ఉడికించుకోవాలి. మామూలుగా అయితే అప్పుడు ఉడికే వరకే ఉసిరికాయలన్నీ ఉడికే వరకే పైన అంతా పొట్టంతా మొత్తం సన్న సన్న పొట్టంతా వచ్చేస్తుందండి. అప్పటికే మనకు తెలిసిపోతుంది ఇది ఉడికి ఉడుకుతుందని, అది మగ్గిపోయిందని. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి మనం ఆయిల్ నుంచి ఉసిరికాయల్ని సపరేట్ చేసేసుకోవాలండి. వీటిని కొంచెం చల్లారించుకోవాలి. అప్పుడే దీని నుంచి మనం ఈ విత్తనాలు లోపల ఉన్న విత్తనాలని తీసేయచ్చు. లేదు అంటే చాలామంది డైరెక్ట్గా ఇలాగే పచ్చడి అనేది కలుపుకుంటారు. అలా కాకుండా మనం దాన్ని ఉసిరికాయని వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రెస్ చేసామనుకోండి, లోపల విత్తనాలని తీసేసి మిగతా ఉసిరికాయతో చట్నీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం తీసుకున్న డైలీ తీసుకున్నప్పుడు ఒక్క ఉసిరికాయ మొత్తం తినలేము కదా, చిన్నపిల్లలైతే అసలు తినలేరు. కాబట్టి అలా అయితే చట్నీ వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఇలా చిన్న నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా స్పూన్ తీసుకొని ప్రెస్ చేసామనుకోండి, అది తొందరగా విడిపోతుంది. అందులో నుంచి విత్తనం తీసేసి మిగతా పచ్చళ్ళతో మనం చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనం చే ఒక చల్లారిన తర్వాత ఉడికి జస్ట్ ఇలా చేత్తో మెదిపితే కూడా మెదిగి విడిపోతాయండి. కాకపోతే ఎక్కడైనా కొంచెం మరీ చల్లారిన తర్వాత మళ్ళీ బిగుసుగా అవుతాయండి. కరెక్ట్గా ముక్కలు అనేది కరెక్ట్గా ప్రాపర్గా రావు. కాబట్టి కొంచెం వేడి మీద ఉన్నప్పుడే ఇలా స్పూన్తో ప్రెస్ చేసామనుకోండి చక్కగా విడిపోతాయి.
ఇలా పక్కకు ఇలా పక్కకు తీసి పెట్టేసుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం అందులో ఉన్న విత్తనం తీసేసి తీసేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న పచ్చలుగా చూడండి, అలా కరెక్ట్గా ఈవెన్గా ఉడుకుతాయి. లేదు అంటే కొంచెం మనకి లేదు ఇలా ఆయిల్లో వేస్తే కరెక్ట్గా రావు, చే కష్టం అవుతుంది అంటే నేను చెప్పాను కదా, ఇడ్లీ స్టాండ్లో కూడా వేసేసి ఈ ఉసిరికాయల్ని ఉడికించుకోవచ్చు. మాకైతే స్వీట్ అంతగా ఇష్టం ఉండదు కాబట్టి మేము ఈ ప్రాసెస్ చట్నీ ప్రాసెస్ చేసుకుంటున్నాము. మీరు ఒకవేళ ఇష్టమైతే మా మీరు తేనెలో కూడా వేసేసుకొని రోజు తినేసేయచ్చు ఇలా ఉడికించుకొని. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే మనం అప్పుడు ఆల్రెడీ ఉడికించుకున్న ఆయిల్లోనే ఇంకొంచెం ఆయిల్ వేసేసి తిరువాత పెట్టేసుకోవాలి. మామూలుగా తిరువాత దినుసులు మన జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం ఇంగువ, పసుపు అవన్నీ వేసేసి ఎండుమిరపకాయలు కూడా వేసేసి అవి వేగిన తర్వాత చెప్పాను కదండి కచ్చాపచ్చాగా వెల్లుల్లిని దంచి అందులో వేసేసుకోవాలి. ఫ్లేవర్ అలాగే టేస్ట్ మాత్రం చాలా బాగుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి అలాగా. తర్వాత ఈ నిమ్మకాయలకి సరిపడా సారీ ఈ ఉరి ఉసిరికాయలకు సరిపడా కారం అనేది వేసేసుకోవాలి. నేను ఇక్కడ మూడు స్పూన్ల వరకు వేసుకుంటాను. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలండి. మనం ఉప్పు కొంచెం తక్కువగానే వేసుకోవచ్చు, లేదు అంటే అంత కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకొని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. మరి ఉప్పు ఎక్కువైపోతే కూడా చట్నీ అనేది మళ్ళీ తినడానికి కరెక్ట్గా సరి ఉండదు కాబట్టి కొంచెం ఉప్పు తక్కువ వేసుకొని మళ్ళీ కావాలంటే రైస్లో కలుపుకొని మళ్ళీ వేసేసుకోవచ్చు. అలాగే మనం గ్రైండ్ చేసుకున్న ఆవు పొడి ఏదైతే ఉంటుందో దాన్ని కూడా అంతా కలిపేసుకోవాలండి. మనం ఈ ఇలా ఈ టెక్స్చర్ వచ్చే వరకు చూసుకుంటే సరిపోతుంది. లేదు అంటే మరి ఆయిల్ తక్కువైతే ఈ టైంలోనే మనం ఆయిల్ వే వేడి చేసి చల్లార్చుకొని వేసుకోవచ్చు. మనం సంవత్సరం వరకు నిల్వ ఉంచుకునాలి అంటేనే నూనె బాగా చల్లారాలి, లేదు అంటే ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ వరకు అయితే కొంచెం గోరువెచ్చగా ఉన్నా సరిపోతుంది. ఇప్పుడు అవన్నీ కారం, ఉప్పు, అలాగే ఆవు పొడి అన్నీ కలుపుకున్నాం కదా, అందులోనే ఇవన్నీ ముక్కలు కూడా వేసేసి కలుపు కలిపేసుకోవాలండి. చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. అలాగే ఇంకా ఈ సీజన్ అయిపోయినప్పుడే మనం నెక్స్ట్ సమ్మర్ వస్తుంది కాబట్టి నిమ్మకాయలు కూడా ఇలాగే ఈ ప్రాసెస్లోనే చేసుకోవచ్చు. సేమ్ ఇలా ఇలాగే చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం ఈ వింటర్లో నిమ్మకాయలు కొంచెం ఎక్కువగా ఉంటాయి కదా, ఈ టైంలోనే మనం ఊరపెట్టుకోవడం అనేది చేసుకోవాలి. ఆల్రెడీ మాకు లాస్ట్ ఇయర్వే ఉన్నాయి, మా చెట్టువే ఉన్నాయండి. ఈసారి మళ్ళీ సపరేట్గా ఊరబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా పెట్టుకునే వాళ్ళంటే ఈ టైంలో ఊరపెట్టుకుంటే మీకు నెక్స్ట్ సమ్మర్ వచ్చే వరకు మనం చక్కగా చట్నీ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ముక్కలు కాకుంటే మనకి ముక్కలు తక్కువ ఉండాలి, కొంచెం సోయి ఎక్కువ ఉండాలనుకుంటే కొంచెం కారం ఉప్పు అనేది క్వాంటిటీ పెంచుకుంటే సరిపోతుంది. మనం తినేది మజ్జిగన్నంకి లేదు పప్పుకి అంచుకుంటాం కాబట్టి ఇలా కొంచెం మాకు ముక్కలు ముక్కలుగా ఉండడం ఇష్టం, అందుకనే కొంచెం ముక్కలుగా ఎక్కువగానే పెట్టుకున్నామండి. కొంచెం సోయి తక్కువనే ఉంది. మీకు ఎవరికైనా కొంచెం ఎక్కువ కావాలి, అన్నంలోకి ఎక్కువ అంచుకునాలి అనుకుంటే కారం ఉప్పు అనేది కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. అలాగే చివరిలోకి ఏం చేయాలంటే ఇందులో నిమ్మకాయ అనేది పిండాలండి. చాలామంది నిమ్మకాయ అనేది వెయ్యరు. నిమ్మకాయ వేస్తేనే ఆ ఉసిరికాయ ముక్క అనేది పాడవకుండా ఉంటుంది, అలాగే టేస్ట్ బాగుంటుంది.
అసలు మామూలుగా వేసిన దానికి వేయని దానికి మీరే ఒకసారి టేస్ట్ చేసి చూడండి, చాలా టేస్ట్ వేరేగా ఉంటుంది. సేమ్ మనం నిమ్మకాయ చట్నీ తిన్నట్టుగా ఉసిరికాయ చిన్న చట్నీ తిన్నట్టుగా పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుందండి. ఈ వింటర్లో మామూలుగానే చల్లగా ఉంటుంది వాతావరణం. ఇంట్లో ఇలా మంచిగా ఏ కర్రీస్ లేకున్నా సరే ఇలా ఓన్లీ ఒక ఈ చట్నీతో అన్నం మొత్తం తినేసేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది.
చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ నేను మీ ముందుంటాను. నేను మీ Swapna. Thank you for watching.